నమస్తే, T9 news కి స్వాగతం. మంథనిలో రాష్ట్ర IT పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆయిలి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మంథనిలోని డాక్టర్ BR అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
వివిధ భాగాలకు సంబంధించిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుతూ, మనము ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు BR అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగమే ఈరోజు మనం అందరం కూడా దాన్ని అనుభవిస్తున్నాం. మరి ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి మేధావిగా పేరు పొందినటువంటి BR అంబేద్కర్ ఆ రోజు అన్ని జాతుల కోసం, అన్ని జాతులు లాభపడాలటువంటి పరిస్థితి లోపల రాజ్యాంగంలో పొందపరిచినటువంటి ఆర్టికల్స్ను ఈరోజు ప్రభుత్వాలు కించపరుస్తూ రాజ్యాంగాన్ని మారుస్తాము అన్నటువంటి సంకల్పంతో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు BR అంబేద్కర్ అనేక జాతుల కోసం, అనేక బలహీన వర్గాల కోసం, బీసీ అయితేంది, ఎస్సీ అయితే, ఒక ఎస్సీలకే చేయలేదు అంబేద్కర్. చాలా మందికి కూడా ఎస్సీలకు సంబంధించింది అటువంటి ఆలోచన విధానాన్ని కల్పించారు. కానీ ఆ రోజు BR అంబేద్కర్ బీసీల కోసం, రిజర్వేషన్ల కోసం కల్పించాలటువంటి రాజ్యాంగం కల్పించాలని ఆ రోజు రాజీనామా చేసినటువంటి వ్యక్తి. మరి అందరికీ కూడా సమన్యాయం జరగాలని ఆ రోజు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మరి ప్రభుత్వాలు దాన్ని తూట్లు పొడిచే పరిస్థితి ఉన్నది. కాబట్టి మన యువకులంతా కూడా భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి. భారత రాజ్యాంగం పొందపరిచినటువంటి మౌలిక సూత్రాలను మనం ఇంకా కూడా ప్రజల్లో తీసుకుపోయి BR అంబేద్కర్ కోసం మనం అందరం కూడా ప్రచారం చేస్తూ ఆయన ఆశయాల కోసం పనిచేసినప్పుడే మనం నిమగ్న అవుతాము. మరి మనం దాన్ని తప్పకుండా, తూచా తప్పకుండా పాటించాలని కోరుతూ.
భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ మనం ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా బెజ్జంకి మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు అంబేద్కర్ గారు ఆ గడ్డు పరిస్థితులలో అంత అంటరాని తరంలో కూడా దాదాపు ఒక 15 పిహెచ్డీలు చేయడం జరిగింది. తను రచించిన రాజ్యాంగం ఎంతో పవిత్రమైంది. అలాంటి మహానుభావుని విగ్రహాలు మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో నెలకొల్పడం జరిగింది. అలాంటి మహనీయుని ఆశయాలను మనం ఇక్కడ అందరం తన అడుగుజాడల్లో నడవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై
డాక్టర్ BR అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, మా మహిళా విభాగం అందరం కలిసి ఆయనకు పూలమాలతో నివాళులు అర్పించడం జరిగినది. కాబట్టి ఆయన ఈరోజు మన రాజ్యాంగ నిర్మాత ప్రతిరోజు వర్ధిల్తా ఉన్నాడు. ఎన్నో అణగారిన వర్గాల నుండి ప్రతి అణగారిన వర్గాల ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో దేవుడై కొలువుదీరుతా ఉన్నాడు. ఏదో విధంగా అంబేద్కర్ విధానం మన ప్రజాస్వామ్యం లోపల ప్రతి నిత్యం మన అందరికీ కనబడతా ఉన్నది. ఈ రోజు సామాన్యుడు ప్రజాస్వామ్య దేశంలో స్వేచ్ఛగా బతుకుతా ఉన్నాడు అంటే ఆయన దీవెనే. కాబట్టి ఆయన వర్ధంతి ఈ సందర్భంగా మనం నివాళులర్పించడం, కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులర్పించడం జరిగినది. జై శ్రీధర్ బాబు, జై కాంగ్రెస్.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా మంథని మెయిన్ చౌరస్తాలో అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై శ్రీధర్ బాబు.